Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సాటర్డే స్పెషల్ మా పిల్లల కోసం అని చెప్పి విలేజ్ టైప్లో టమాటా ఆలు కర్రీ చేస్తున్నాను అనమాట. సో ఇలా చాలామంది తక్కువగా చేసుకుంటారు ఈ టైప్లో. మ్యాక్సిమం అందరూ మసాలాలు అట్లా వేసి చేసుకుంటారు, కానీ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను అనమాట. సో మీరు ఎలా చేస్తాననేది చూడండి. సో ఫ్రెష్ అప్ అయిపోయి అంత పని అయితే అయిపోయింది, పూజ అయిపోయింది, అంత రెడీ అయిపోయాను. ఇంకా అన్నము కూర చేసేసేయాలి. మా మ్యాగీకి కూడా రైస్ పెట్టేశాను. సో దానికి ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా కాఫీ తాగుదామని చెప్పి కాఫీ అయితే కలుపుకుంటున్నాను. సో మా మాగి గాడికి ఏమైందో ఏమో తెలియదండి, ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అది కొంచెం వామిటింగ్ లాగా చేసుకుందనమాట, అంటే గ్రీనిష్గా. సో ఎందుకో అర్థం అవ్వట్లేదు. సో అందుకోసం అని చెప్పి డల్గా అక్కడ పడుకొని ఉందనమాట. సో నేనైతే ఇంకా రెడీ చేసుకుంటున్నాను. కాఫీ అయితే కలిపేసుకొని కుక్కర్లో అయితే ఇంకా రైస్ పెట్టేసి కర్రీ చేసేస్తే వాళ్ళు హాఫ్ డే కాబట్టి సాటర్డే ఎర్లీగానే వచ్చేస్తారనమాట. సో మా భవ్యకి చాలా ఇష్టము ఈ టైప్లో కర్రీ ఆలు టమాటా. సో అందుకోసం చేయమని చెప్పింది, అందుకోసమే ఆలు టమాటా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో చాలామంది ఏంటంటే ఆలు టమాటా కట్ చేసి మంచిగా గరం మసాలా వేసి చేస్తారు. సో నేనేంటంటే కొంచెం డిఫరెంట్గా చేస్తా. అసలు 1 వీక్ నుంచి వర్షాలు అనేది తగ్గడమే లేదండి, చాలా బాగా అయితే వర్షాలు అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు కూడా సేమ్ కంటిన్యూగా పడుతూనే ఉంది, కాకపోతే లైట్గా కొంచెం తగ్గిందనమాట. సో అలా వర్షంలో చాలా చల్లటి గాలికి క్లైమేట్ అయితే చాలా బాగుందండి. అలా కాఫీ తాగుతూ ఉంటే సూపర్గా ఉంది అసలు క్లైమేట్లో. సో ఇంకా కుక్కర్లో రైస్ అయితే పెట్టేస్తున్నాను. సో టమాటాలు ఉల్లిపాయలు అవన్నీ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కలిపి మనము మంచిగా పోపేసేసుకొని అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానికి కొంచెం చింతపండు యాడ్ చేసి వాటర్ కొంచెం వేసి మంచిగా మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిచ్చిన తర్వాత మొత్తం మనకి ఎప్పుడైతే ముక్కలన్నీ ఉడుకుతాయో అప్పుడు మనం ఏం చేయాలంటే, అది పల్లీలు పుట్నాలు ఉంటాయి కదా, సో పల్లీలు కాకుండా పుట్నాల్ని మనం దాంట్లో ధనియాలు కొబ్బరి కొంచెం వేస్తే చిన్నుల్లిపాయలు కంపల్సరీ వేయాలి. ధనియాలు కొబ్బరి చిన్నుల్లిపాయలు మంచిగా వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని తీసి పెట్టుకోవాలి. ఇలా మంచిగా బాయిల్ అయిన తర్వాత మనం ఆ పౌడర్ని ఏం చేయాలంటే వాటర్లో కలిపి ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకు చిక్కదనం వస్తుంది కర్రీ, ప్లస్ టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలామంది చేస్తారు ఇలా ఆంధ్ర సైడు. మా మదర్ ఇలాగే చేసేవాళ్ళు చిన్నప్పుడు. మనకు కలుపుకోవడానికి కూడా బాగుంటుంది, పిల్లలకి బాక్సుల్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా వాళ్ళకి బాగుంటుంది అనమాట, వాళ్ళు కలుపుకొని తినడానికి. అందుకోసమే మా మదర్ ఇలాగే చేసేవాళ్ళు. సో ఇలా పౌడర్ చేశాను కదా, సో ఇందులో కొంచెం వాటర్ వేసి డైరెక్ట్గా వేస్తే గడ్డలు కడుతుంది కాబట్టి ఇలా వాటర్లో కలిపి యాడ్ చేస్తానన్నమాట. సో మనకి ఎంతైతే కావాలో చిక్కదనం అంత వేసుకుంటే సరిపోతుంది. సో అలా యాడ్ చేసేసి ఒక 10-15 మినిట్స్ ఆగాలి, అది మళ్ళీ స్మెల్ పచ్చిదనం పోయే వరకు. సో ఇప్పుడు ఇంకా ఆల్రెడీ మొత్తం ఉప్పు కారం అన్నీ వేసేసాను. మనం చిన్నులపాయలు ఈ పౌడర్లో వేసాం కాబట్టి ఇంకా విడిగా వేయాల్సిన అవసరం లేదనమాట. సో అలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక్క 15 మినిట్స్ ఆగితే కర్రీ రెడీ అయిపోతుందండి. మీరు నమ్ముతారు లేదో, ఎక్సలెంట్ టేస్ట్ వచ్చింది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. కొంతమంది అల్లం వేస్తారు, నేనైతే అల్లం వేయలేదు ఇందులో. సో ఇలా కూడా ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. మా మ్యాగీ గాడికి అన్నం పెడదామని చెప్పి పిలుస్తున్నాను అనమాట. పిలుస్తుంటే నేను ఎప్పుడైతే ఆ బౌల్లో అన్నం తీసుకొస్తున్నానో అది చూసేసి పైకి వెళ్ళిపోయిందండి. రమ్మంటే అస్సలు కిందికి రావట్లేదు, ఎంత చెప్పినా అలాగే కూర్చుందనమాట. అసలు ఎందుకో ఏమో ఇంట్రెస్ట్ చూపి ఇది ఒక్కోసారి తినాలంటే బతిమలాడాల్సి వస్తుందండి మా మ్యాగీ గారిని ఫుడ్ తినిపించడానికి.
దిగు మ్యాగీ, దా దా దిగు, దా ఆమ్ తిందు రావే. ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నా? తిండి తినడానికి ఎందుకు ఎక్కువ చేస్తున్నావు మ్యాగీ? దామ్మా దా, కిందికి రా, దామ్ తిందిరా, రా, రావా, దా మ్యాగీ.
నాకు వద్దని చెప్తున్నాను కదమ్మా, నాకు ఆకలిగా లేదు ఈరోజు, ఎందుకో నాకు ఒంట్లో బాగాలేదు, వదిలేయచ్చు కదా, తర్వాత తింటాను. ఎంబడి పడుతున్నావు అమ్మా అన్నం అన్నం అని. నాకెందుకో మార్నింగ్ నుంచి ఈరోజు ఒంట్లో బాగలేదే, కొంచెం ఆగి తింటాను లేవే, వదిలేయమ్మా నన్ను, చంపుతున్నావు తిను తిను అని. ఎప్పుడు ఆ పెరుగన్నం.
దా దా నాన్న, ఆమ్ ఆమ్ రా మ్యాగీ. అగో ఎవరో వచ్చారు, దా. రావే దిగు. తినవా నువ్వు? ఏయ్ మ్యాగీ తినవా? అయిపోవాలా నేను? బాయ్, నేను పోతున్నా. వస్తారా లేకపోతే నీ ఇష్టం, నేను పోతున్నా. బాయ్ బాయ్ మ్యాగీ బాయ్, నేను ఆచిపోతున్నా, బాయ్, నేను ఆచిపోతున్నా. వెళ్ళిపోవాలా? ఆచి పోవాలా?
సో అలా మా మ్యాగీ గారిని బతిమలాడాల్సి వస్తుందండి ఫుడ్ పెట్టడానికి. అసలు చాలా తెలివిగలది, ఫుడ్ వద్దు అంటే చాలు అస్సలు తినదు, ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. అసలు మనం ఎంత బతిమలాడినా కూడా కిందికి రాదు. దానికి ఇష్టమైతే మంచిగా మ్యాగీ అన్నం పెడతాను రా అంటే వచ్చి ఒక ప్లేస్లో కూర్చొని తింటదనమాట. దానికి నచ్చలేదు అంటే చాలా కష్టం అండి దానికి ఫుడ్ పెట్టడం, ముప్ప తిప్పలు పెడుతుంది మనల్ని. సో అలా పైకి వెళ్ళిపోతుంది, లేకపోతే దొరకదనమాట. ఇంకా కట్టేసి తినిపించాలి. సో నేను వచ్చేసి ఇంకా సరే అది ఎలాగో తినలేదు కదా, ఆలోపు కాఫీ అయితే తాగేద్దామని చెప్పి కాఫీ తాగేస్తున్నాను. టైం వచ్చేసి ఇప్పుడు 11:30 అయిందండి, ఇప్పుడు తాగుతున్నాను. సో లేచి మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయ్యి ఫ్రెష్ అప్ అయిన తర్వాత తాగుతున్నాను అనమాట. సో యాక్చువల్గా దీనికి మార్నింగ్ చెప్పాను కదండి కొంచెం వామిటింగ్ లాగా అయిందని, మేబీ అందుకో ఏమో దానికి తినాలి అనిపించట్లేదు అనుకుంటా. సో అందుకోసమే డల్గా పడుకొని ఉంది. సర్లే ఇంకా మనం కూడా ఎక్కువ ఫోర్స్ చేయొద్దని చెప్పి నేను కూడా వదిలేసాను. కొంచెం తిన్నంత వరకు పెట్టేసి ఇంక వదిలేసాను అనమాట. సో ఇది వచ్చేసి ఈవిడ గారికి బెల్ట్ మేము కట్టేద్దామని తీసుకొస్తే ఆ బెల్ట్ని అసలు ఏ రోజు కట్టనివ్వదండి, ఆడుకోవడానికి పెట్టుకుంటుంది అనమాట ఆ బెల్ట్. ఎవరిని ఆ టచ్ చేయనివ్వదు, అసలు ఆ బెల్ట్ తీసుకెళ్ళి దాచిపెట్టేసుకుంటుంది. ఎక్కడ అసలు దాని ఇంటి నిండా వస్తువులే, బెల్ట్లు ఒక మూడో ఏమో అలాగే కట్టేయకుండా అలా వాడేసుకుంటూ ఉంటుంది అనమాట ఆడుకోవడానికి. సో పైకి తీసుకెళ్ళిపోతుంది అప్స్టేర్ మీదకి, అక్కడ వదిలేసి వస్తుంది. దానికి మామూలుగా బాత్రూమ్కి వెళ్ళాలి అంటే నోట్లో ఏదో ఒకటి ఐటమ్ ఉండాలన్నమాట. సో పైకి వెళ్దాం రా మ్యాగీ అంటే దాని బెల్ట్ కానివ్వండి, చెంబు ఒకటి నోట్లో పెట్టుకొని వెళ్ళడం అది బాగా హ్యాబిట్ అయిపోయింది. సో ఆ ఐటెం నోట్లో లేకపోతే అసలు కదలదనమాట. సో అందుకోసం ఆ మూడు ఐటమ్స్ని భద్రంగా దాచుకుంటూ ఉంటుంది. అలా ఇంకా బెల్ట్తో ఆటలాడేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ మా మ్యాగీ కంటే మా జాను చదువు నేర్పిస్తుందంట. అది పడుకొని ఉంటే సరదాగా దాని దగ్గర బుక్ పెట్టి మ్యాగీ ఏబిసిడీలు చదువు అని చెప్తుంది. చూసారండి అది తోక ఎలా ఊపుతుందో, భలే తెలివిగలదండి, మొత్తం భలే అబ్జర్వ్ చేస్తుంది మనం చెప్పే పదాలన్నీ. సో ఎంత బాగా బుక్ ముందు పెట్టే చదవమంటే చూసారా ఎలా చూస్తుందో అది.
ఏంటే నేను చదివేది, నువ్వు నాకు చదువు చెప్తావా? ఆ? నేను నీ బుక్స్ చదువుకోవాలా? నాకొద్దమ్మా ఈ చదువులు, మనకి ఈ చదువులు గిదువులు పడవమ్మా, అవసరమే లేదు నాకు చదువు. చదవమని చంపుతున్నావేంటే? అబ్బాబాబా, స్పెట్స్ కూడా పెట్టేసావా నాకు? సూపర్ ఉన్నాయి కదా నాకు స్పెట్స్, ఎంత అందంగా కనిపిస్తున్నానో చూసారా? నేను హీరోయిన్ లా ఉన్నాను కదండి నేను.
సో ఇలా మా జాను అయితే మా మ్యాగీ గాడితో బాగా ఎంజాయ్ అయితే చేస్తూ చాలా బాగా ఇద్దరు బాగా ఇంట్లో ఉంటే చాలు ఇలా హంగామా చేస్తూ ఉంటారనమాట. సో మ్యాగీకి కూడా బాగా ఇష్టం. మా హస్బెండ్ వచ్చేసి సాక్స్లు వేస్తున్నాడు, పైన వర్షాలు వస్తున్నాయి తడి ఉందని, అది ఉంచుకుంటుందా చెప్పండి. సో అలా పీకేస్తూ ఉంది. సో ఇది నా వీడియో అండి. Please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. Bye అండి, బాయ్.